హలో అండి, నేను doctor Kranthi, gynaec laparoscopic surgeon and obstetrician. ఇవాళ నేను pre pregnancy care గురించి చెప్తాను. Prepregnancy care అంటే దంపతులు pregnancy ప్లాన్చేసుకునే ముందు తీసుకోవాల్సిన కేర్ గురించి మీతో డిస్కస్ చేస్తాను. ఈ prepregnancy care వల్ల ఉపయోగం ఏంటంటే మీకు పుట్టబోయే బిడ్డ హెల్తీగా ఉండేదానికి ఉపయోగపడుతుంది, ప్లస్ మీ హెల్త్ ఆరోగ్యంగా ఉండేదానికి ఉపయోగపడుతుంది, ఇంకా మీ కడుపులో బిడ్డ కూడా నార్మల్గా పెరిగేదానికి ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు pregnancy ప్లాన్చేసుకునే ముందు మీ హెల్త్ గురించి కేర్ తీసుకోవాలి. ఈ prepregnancy care విషయానికి వస్తే ఏమన్నా మీకు క్రానిక్ ఇల్నెస్ అంటే బీపీ కానీ, షుగర్ కానీ, థైరాయిడ్ ఉన్నా కానీ, సైకాట్రిక్ కండిషన్స్ ఏమున్నా కానీ, రక్తహీనత అనీమియా ఉన్నా కానీ, విటమిన్ డెఫిషియన్సీస్ ఉన్నా కానీ మీరు కన్సీవ్ అవ్వకముందే ఇవన్నీ మీరు కంట్రోల్లో పెట్టుకోవాలి. ఉదాహరణకి మీకు షుగర్ ఉంది అనుకోండి, ఈ షుగర్ ఉన్నప్పుడు మీరు రెగ్యులర్గా ఈ ట్యాబ్లెట్స్ వేసుకోవడం లేదా ఇన్సులిన్ వేసుకుని మీరు మీ షుగర్స్ని కంట్రోల్లో పెట్టుకోవడం వల్ల ఫ్యూచర్లో మీరు pregnancy కన్సీవ్ అయినా కానీ ఆ షుగర్స్ వల్ల వచ్చే కాంప్లికేషన్స్ మీరు అవాయిడ్ చేసుకోవచ్చు. అలానే బీపీ ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ బీపీని కంట్రోల్లోనే ఉంచుకోవాలి. అంటే మనం రెగ్యులర్గా ఫిజికల్ యాక్టివిటీ చేసుకోవడం, కరెక్ట్ బిఎంఐ మెయింటైన్ చేసుకోవడం కానీ చూసుకోవాలి మీరు. అలానే కొన్ని డ్రగ్స్ బీపీకి వాడే డ్రగ్స్ కూడా pregnancy తర్వాత ఆపాల్సి వస్తుంది. సో ఇది మనసులో పెట్టుకోవడం వల్ల మీరు రేపు కన్సీవ్ అయినా కానీ మీ డాక్టర్ని కలవడం వల్ల ఈ బీపీ మాత్రలు కూడా చేంజ్ చేసే అవకాశాలు ఉంటుంది. అలానే ఇప్పుడు మీకు థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ కపుల్కి గర్భం నిలవాలంటే వాళ్ళ థైరాయిడ్ కూడా కంట్రోల్లో ఉంచుకోవాలి. సో మనం దీంట్లో థైరాయిడ్స్లో హైపోథైరాయిడిజం, హైపర్ థైరాయిడిజం ఉంటుంది. హైపోథైరాయిడిజం ఒక రకమైన డ్రగ్స్ వాడతాం, హైపర్ థైరాయిడిజం ఒక రకమైన డ్రగ్స్ వాడతాము. సో ఈ డ్రగ్స్ వాడేవారు కూడా pregnancy హైపర్ థైరాయిడిజంలో డ్రగ్స్ వాడేవారు కూడా pregnancy కన్సీవ్ అయిన తర్వాత ఆ డ్రగ్స్ కూడా మార్చాల్సి వస్తుంది. సో మీకు ఎప్పుడైనా pregnancy కన్సీవ్ అయిన తర్వాత వెంటనే మీ ఎండోక్రైనాలజిస్ట్ని కానీ గైనకాలజిస్ట్ని కలిసి ఆ ట్యాబ్లెట్స్ కూడా మీరు మార్చుకోవాల్సి వస్తుంది. కొన్ని సైకాట్రిక్ ఇల్నెస్ అంటే ఉదాహరణకి బైపోలార్ డిజార్డర్స్ అటు ఉన్నా కానీ pregnancy వచ్చాక అది రిలాప్స్ అంటే రిపీటెడ్గా వచ్చే అవకాశాలు ఉంటుంది. సో మీరు మీ డాక్టర్స్ దగ్గర, సైకాట్రిస్ట్ దగ్గర కానీ గైనకాలజిస్ట్ దగ్గర కానీ కౌన్సిలింగ్ తీసుకోవడం వల్ల మీరు ముందే తీసుకోవాల్సిన జాగ్రత్త గురించి మీకు తెలుస్తుంది. అలాగే అనీమియా అంటే రక్తహీనత ఉన్నా కానీ మీరు pregnancy కి ముందే మీ బ్లడ్ పర్సంటేజ్ అనేది ట్వెల్వ్ గ్రామ్స్ కన్నా హైగా మెయింటైన్ చేసుకోవడం వల్ల ఫ్యూచర్లో మీరు కన్సీవ్ అయ్యాక అనీమియా వల్ల వచ్చే కాంప్లికేషన్స్ కూడా మీరు అవాయిడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కండిషన్స్, మీరు ఏమైనా డ్రగ్స్ వాడుతున్నారా? కొన్ని డ్రగ్స్ అనేది టెరటోజెనిక్ అంటే టెరటోజెనిక్ అంటే ఉదాహరణకి క్యాన్సర్ డ్రగ్స్ వాడుతున్నారు అనుకోండి, అలాంటి డ్రగ్స్ బిడ్డకి ప్రమాదం. టెరటోజెనిక్ అంటే దాని వల్ల అవయవ లోపాలు వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో pregnancy ప్లాన్ చేసుకునే వాళ్ళు మీకు ఏమైనా క్యాన్సర్ డ్రగ్స్ వాడుతున్నా కానీ మీ డాక్టర్ని కన్సల్ట్ అవడం వల్ల ఆ డ్రగ్స్ చేంజ్ చేసి వేరే డ్రగ్స్ అంటే pregnancy సేఫ్గా ఉన్న డ్రగ్స్ మార్చే అవకాశాలు ఉంటాయి. కొంతమందికి సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజ్ అంటే హెచ్ఐవి డిసీజ్ హెచ్ఐవి ఉన్నా కానీ, హెపటైటిస్ సి ఉన్నా కానీ, గనేరియల్ ఇన్ఫెక్షన్స్, సిఫిలిస్ ఇన్ఫెక్షన్స్ ఉన్న వాళ్ళకు కూడా ఇప్పుడు ఉదాహరణకి హెచ్ఐవి ప్రాబ్లం ఉంది, హెచ్ఐవి డ్రగ్స్ అనేది మనం pregnancy లో కంటిన్యూ చేసుకోవచ్చు. ఈ డ్రగ్స్ వాడడం వల్ల బిడ్డకి హెచ్ఐవి ఇన్ఫెక్షన్ సోకకుండా ఉంటుంది. సో ఈ హెచ్ఐవి ఉన్న వాళ్ళకి కానీ వాళ్ళు వాడాల్సిన రెగ్యులర్ డ్రగ్స్ వాడుకోవడం, మీ డాక్టర్ దగ్గర కౌన్సిలింగ్ తీసుకోవడం వల్ల మీ పుట్టబోయే బిడ్డకి ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. అలానే కొన్ని గనేరియల్ డిసీజ్ కానీ, సిఫిలిస్ ఇన్ఫెక్షన్స్ ఉన్న వాళ్ళకి కూడా ప్రీటర్మ్ డెలివరీస్ రావడం కానీ, ఇంకా మరికొన్ని వైరల్ ఇన్ఫెక్షన్స్ వల్ల బిడ్డ పుట్టబోయే బిడ్డకి అవయవాల లోపాలు వచ్చే ఛాన్సులు ఉంటుంది. సో మనకు pre pregnancy pregnancy కి ముందే మనము కేర్ తీసుకోవడం వల్ల ఇలాంటి కాంప్ల ఈ డిసీజ్ వల్ల వచ్చే కాంప్లికేషన్స్ మనం అవాయిడ్ చేసుకోవచ్చు. కొంతమందికి రేరుగా ఆల్కహా ఆల్కహాల్ తీసుకునే అలవాటు ఉంటుంది, కొంతమందికి సిగరెట్ తాగే అలవాటు ఉంటుంది. సో pregnancy ప్లాన్ చేసుకునే వాళ్ళు ఇలాంటి అలవాట్లు ఆపుకోవడం మంచిది. నెక్స్ట్, ఫస్ట్ ఒక బిడ్డ ఉన్నారు, రెండో బిడ్డకి ఎప్పుడు ప్లాన్ చేసుకోవాలని కూడా ఉంటుంది. సో బర్త్ స్పేస్, దీన్నే బర్త్ స్పేసింగ్ అంటారు. బిడ్డకి బిడ్డకి తీసుకోవాల్సిన gap minimum two years birth spacing అవసరం ఉంటుంది అంటాను. ఈ బర్త్ స్పేసింగ్ ఉండడం వల్ల ఇప్పుడున్న బిడ్డని బాగా నీట్గా పెంచుకోవడం వల్ల కానీ, మీ బర్త్ స్పేసింగ్ వల్ల ఈ ఫిజికల్ స్ట్రెస్, మెంటల్ స్ట్రెస్ కూడా తగ్గించుకోవచ్చు. అలానే మీరు ఫస్ట్ pregnancy లో పోయిన బ్లడ్ లాస్ వల్ల దాన్ని రీగెయిన్ చేసుకోవడానికి కూడా మనకు కొంత సమయం పడుతుంది. సో బర్త్ స్పేసింగ్ పెంచుకోవడం వల్ల మీకు స్ట్రెస్ తగ్గుతుంది, మీ హెల్త్ బాగుంటుంది, మీ ఫస్ట్ బిడ్డతో సమయం కూడా గడపచ్చు. నెక్స్ట్ ఏజ్ విషయానికి వస్తే ఇప్పుడున్న జనరేషన్ ఎలా ఉంటుందంటే ఫస్ట్ అంతా కెరీర్ మీద దృష్టి పెట్టుకుంటారు. సో ఈ కెరీర్ అంతా చక్క పెట్టుకునేసరికి వాళ్ళ ఏజ్ థర్టీ ఇయర్స్ ప్లస్ అయిపోతుంటుంది. సో థర్టీ ఇయర్స్ ప్లస్ అయిన వాళ్ళకి జ కొద్దిగా ఇన్ఫర్టిలిటీ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. సో ఎప్పుడన్నా కానీ మీరు ఎలా ప్లాన్ చేసుకుంటారంటే మీ ప్రె pregnancy అనేది early as early as per twenty five years అట్లా ఉన్నప్పుడే మీరు pregnancy ప్లాన్ చేసుకోండి. వన్స్ మీరు థర్టీ ఇయర్స్ అయిపోయిన తర్వాత కూడా ఇంకా మీ pregnancy అనేది పోస్ట్ పోన్ చేయకుండా ఎర్లీగా pregnancy ప్లాన్ చేసుకోండి. జెనెటిక్ డిసీజ్ అంటే ఫ్యామిలీ హిస్టరీ ఏమైనా జెనెటిక్ డిసీజ్ ఉన్నాయి, ఫాదర్ సైడ్ కానీ మదర్ సైడ్ కానీ ఎవరికైనా కొన్ని డిఫెక్ట్స్ ఉంటాయి. ఉదాహరణకి బర్త్ డిఫెక్ట్స్ ఏమైనా ఉన్నా కానీ, వాళ్ళకి ఏమైనా మెంటల్ డిజార్డర్స్ ఉన్నా కానీ, కొన్ని కండిషన్స్ ఉంటాయి, సిస్టిక్ ఫైబ్రోసిస్ అని, మీరు ఈ మధ్యన ఉంటారు మస్కులర్ అట్రోఫీ, మస్కులర్ డిస్ట్రోఫీస్ అని, హీమోగ్లోబినోపతీస్ అంటే బ్లడ్కి సంబంధించిన డిజార్డర్స్, ఇవన్నీ ఫ్యామిలీస్లో రన్ అవుతుంటాయి అన్నమాట. కాబట్టి ఈ మీ ఫ్యామిలీలో ఎవరికైనా ఇలాంటి హిస్టరీ ఉంటే ఈ మీ డాక్టర్ దగ్గర కౌన్సిలింగ్ తీసుకొని మీ జెనెటిక్ అనాలిసిస్ చేసుకోవడం వల్ల పుట్టబోయే బిడ్డకి మనకు రాకుండా ఉన్నదాన్ని కూడా జాగ్రత్త పడవచ్చు. ఇంకా నెక్స్ట్ విషయంకి వస్తే మీ న్యూట్రిషన్ స్టేటస్. మీ మీరు pregnancy ప్లాన్ చేసుకో ముందు మీరు చాలా ఆరోగ్యంగా ఉండాలి. ఉదాహరణకి మీ మీకు ఫోలిక్ యాసిడ్ డెఫిషియన్సీ ఉందనుకోండి, సో ఈ ఫోలిక్ యాసిడ్ డెఫిషియన్సీ ఉండడం వల్ల మీ పుట్టబోయే బిడ్డకి న్యూరల్ ట్యూబ్ డిఫెక్ట్స్ వచ్చే అవకాశాలు ఉంటుంది. కాబట్టి మీరు ఈ ఫోలిక్ యాసిడ్ అనేది మీ బాడీ లెవెల్స్ నార్మల్గా పెట్టుకోవడం వల్ల మీ పుట్టబోయే బిడ్డ ఈ న్యూరల్ ట్యూబ్ డిఫెక్ట్స్ రాకుండా చూసుకోవచ్చు. అలా ఉదాహరణకు ఫోలిక్ యాసిడ్ లాగా మీ మినరల్స్ కానీ మిగతా విటమిన్స్ కానీ vitamin B twelve, vitamin A deficiencies లేకుండా మీరు చూసుకోవాలి. నెక్స్ట్ మీ వెయిట్ విషయానికి వస్తే మీ బాడీ మాస్ ఇండెక్స్ మీ బాడీ మాస్ ఇండెక్స్ అనేది రెగ్యులర్గా నార్మల్ లెవెల్లో పెట్టుకోవాలి. మీ బిఎంఐ అంటే ఒబేసిటీ పెరిగే కొద్దీ మీకు ఇన్ఫర్టిలిటీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. రేపు pregnancy కన్సీవ్ అయిన తర్వాత కూడా మీకు బీపీలు కానీ షుగర్లు వచ్చే అవకాశాలు ఉంటాయి. సో మీరు మీరు pregnancy కి ముందే మీ బిఎంఐని నార్మల్గా ఉంచుకోవడం అంటే నార్మల్గా ఉంచుకోవడం అంటే regular physical activity, regular exercises కానీ, మీ ఫుడ్ తీసుకునే ఇంటేక్ హై క్యాలరీ డైట్స్ కాకుండా ఆయిల్ ఫుడ్ తగ్గించుకోవడం వల్ల మీ బిఎంఐ నార్మల్గా పెట్టుకోవడం వల్ల మీరు తొందరగా కన్సీవ్ అవుతారు. ప్లస్ కన్సీవ్ అయిన తర్వాత కూడా ఈ బిఎంఐ ఎక్కువ ఒబిసిటీ వల్ల వచ్చే కాంప్లికేషన్స్ అన్ని తగ్గించుకోవచ్చు. ఇది ఇవాళ టాపిక్. మరిన్ని టాపిక్స్ కోసం ఈ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేమన్నా మీకు డౌట్స్ ఉన్నా కానీ కింద కామెంట్ చేయండి, మీ డౌట్స్ నేను క్లారిఫై చేస్తాను. Thank you.